భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 243 (వి) మున్సిపాలిటీలో సభ్యునిగా ఎంపిక కావడానికి లేదా మిగిలి ఉండటానికి అనర్హతలను వివరిస్తుంది. 1. సభ్యత్వానికి అనర్హతలు. ఒక వ్యక్తి మున్సిపాలిటీ సభ్యునిగా ఎన్నుకోబడడానికి లేదా కొనసాగడానికి అనర్హత. క్లాజ్ ఏ సంబంధిత రాష్ట్ర శాసనసభకు ఎన్నికల కోసం ప్రస్తుతం అమలులో ఉన్న ఏదైనా చట్టం ప్రకారం వారు అనర్హులు అయితే, అంటే ఎవరైనా ఏదైనా చట్టం ప్రకారం రాష్ట్ర శాసనసభ ఎన్నికల్లో పోటీ చేయడానికి అనర్హులైతే అదే అనర్హత మున్సిపల్ ఎన్నికలకు వర్తిస్తుంది. అయితే వయస్సుకి సంబంధించి మినహాయింపు ఉంది. ఒక వ్యక్తి కనీసం 21 సంవత్సరాల వయస్సు ఉన్నట్లయితే 25 సంవత్సరాల కంటే తక్కువ వయస్సు ఉన్నందుకు మాత్రమే అనర్హులుగా ప్రకటించబడరు. కాబట్టి మున్సిపాలిటీకి పోటీ చేయడానికి కనీస వయస్సు 21 సంవత్సరాలు. క్లాజ్ బి రాష్ట్ర శాసనసభ రూపొందించిన ఏదైనా చట్టం ప్రకారం అనర్హత. ఇది వ్యక్తిగత రాష్ట్రాలకు వారి స్వంత చట్టం ద్వారా పురపాలక ఎన్నికలకు అదనపు ప్రమాణాలు లేదా అనర్హతలను సృష్టించే అధికారాన్ని ఇస్తుంది. 2. అనర్హతపై నిర్ణయం తీసుకునే అధికారం. మున్సిపాలిటీ సభ్యుడు అనర్హుడయ్యాడా లేదా అనే ప్రశ్న తలెత్తితే దానిని రాష్ట్ర శాసనసభ పేర్కొన్న అధికారానికి సూచించాలి. ఈ నిర్ణయం తీసుకునే ప్రక్రియ మరియు అధికారాన్ని రాష్ట్ర శాసనసభ నిర్ణయిస్తుంది. ఇది అనర్హత ప్రశ్న చట్టం ద్వారా సూచించబడిన పద్ధతిలో రాష్ట్ర స్థాయిలో నిర్వహించబడుతుందని నిర్ధారిస్తుంది. భారత సంవిధానము భాగము 9 ఏ పురపాలికలు. ఆర్టికల్ 243 (వి) సభ్యత్వమునకు నిరర్హతలు. 1. ఒక వ్యక్తి సంబంధిత శాసనమండలి ఎన్నికల నిమిత్తము తత్సమయమున అమలునందున్న ఏదేని శాసనముచే లేక దాని క్రింద ఆయన అట్లు నిరర్హుడు అయినచో, అయితే ఏ వ్యక్తికి అయినను 21 సంవత్సరములు ఉన్నచో ఆయన 25 సంవత్సరముల లోపు వయస్సుగల వాడన్న కారణముతో ఆయనను నిరర్హుడిని చేయరాదు. బి. రాజ్య శాసనమండలిచే చేయబడిన ఏదేని శాసనముచే లేక దాని క్రింద ఆయన నిరర్హుడు అయినచో ఒక పురపాలిక సభ్యునిగా ఎంచుకొనబడుటకు మరియు సభ్యునిగా ఉండుటకు నిరర్హుడు అగును. 2. ఒక పురపాలిక సభ్యుడు ఖండము 1లో ఉదహరించిన ఏవేని నిరర్హతలకు గురి అయినాడా అను ప్రశ్న ఉత్పన్నమైనప్పుడు ఆ విషయమును రాజ్య శాసనమండలి శాసనము ద్వారా నిబంధించునట్టి రీతిలో అట్టి ప్రాధికారి నిర్ణయమునకు నిర్దేశించవలెను.
The Constitution of India. Part 9A. The Municipalities. Article 243 V. Disqualifications for membership. 1. A person shall be disqualified for being chosen as, and for being, a member of a municipality. A. If he is so disqualified by or under any law for the time being in force for the purposes of elections to the legislature of the state concerned. Provided that no person shall be disqualified on the ground that he is less than 25 years of age, if he has attained the age of 21 years. B. If he is so disqualified by or under any law made by the legislature of the state. 2. If any question arises as to whether a member of a municipality has become subject to any of the disqualifications mentioned in Clause 1, the question shall be referred for the decision of such authority and in such manner as the legislature of a state may, by law, provide.